నమస్కారం, బీకేపీఎల్డి న్యూస్ కి స్వాగతం. దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని గెలిపించి రెండవసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల పరిపాలనా కాలంలో ప్రజలందరికీ వాలంటరీ వ్యవస్థ ద్వారా అన్ని పథకాలు ద్వారా లబ్ధి పొందారని, దర్శి ప్రజలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అనే నన్ను అలాగే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించి రెండవసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని మీడియా సమావేశంలో కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా పేదవాళ్ళకు సహాయం చేయడం తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. కాబట్టి కరోనా లాంటి విపత్తుల్లో కూడా పేదవాళ్ళకు సహాయం చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం. ఈ రాష్ట్రంలో ప్రజల కష్టాలు తెలిసినాడు. ప్రతి ఇంటికి ఓదార్పు యాత్రలో కానీ అన్ని విధాలుగా పాదయాత్రలు కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ప్రజలు ఒక్కసారి నమ్మితే ఆయన ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయి. కాబట్టి ఆ రోజు రాజశేఖర్ గారిని ఏ విధంగా కొలుచుకున్నారో జగన్మోహన్ గారిని అదే విధంగా కొలుచుకొని ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం ముందు నాయకుడు అవసరం, ఇటువంటి నాయకుల్లో మన రాష్ట్రానికి ఉంటే రాష్ట్రం మొత్తం డెవలప్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకొని చూసుకుంటూ ఈ దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ని ఆదరించాలి. జగన్మోహన్ గారిని గెలిపిస్తే సీఎం చేసుకోవాలనుకుంటే దర్శిలో శివని గెలిపిస్తే తప్ప జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా జగనన్నను చూసి మా మీద గౌరవంతో ఎక్కడ పోయినా కూడా నాతో పాటు అడుగులో అడుగు వేసి ప్రతి కార్యకర్త కులాలకి మతాలకి పార్టీలు అతీతంగా ముఖ్యంగా పల్లెల్లో దళిత వాళ్ళు కానీ బీసీ కాలనీలు కానీ ముఖ్యంగా రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా విపరీతమైన స్పందన. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేసిన మేలు ఎప్పుడూ మర్చిపోలేము. ఒకసారి పోయినసారి ఎలక్షన్లో మేనిఫెస్టేషన్లో ఇచ్చిన పథకాలని అమలు చేశాము. మళ్ళా ఈ ప్రచారంలో మేనిఫెస్టో మేనిఫెస్టేషన్లో ఇచ్చేసిన అన్ని పథకాలు అమలు పరిచారు. కాబట్టి జగన్మోహన్ గారి మీద మాట మీద నమ్మకం ఉంది. ఆయన మళ్ళీ కొత్త పథకాలు ఇచ్చినవి కూడా నవరత్నాలు ప్లస్ కూడా అందరికీ సేవ చేసి అందరికి అందిస్తాడు. కాబట్టి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ గారు అవసరం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొనియాడటం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో చాలా హామీలు ఇచ్చారు. సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి ఈ హామీలేమి నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి మూడు పార్టీలు ఏకమై అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు మోడీ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ గారిని ఎదిరించలేక, అతని ప్రజాబలాన్ని చూ చూసి ఓర్వలేక మూడు పార్టీలు ఏకమైనా కూడా అయ్యా మేము జగన్మోహన్ గారు ఓట్లేస్తాము, వైఎస్ జగన్మోహన్ నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారంటే నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ స్టేట్ మొత్తంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు మేము కైవసం చేసుకుంటాము. ఎందుకంటే పేదవాళ్ళకి ప్రతి పథకం అందింది. గత ప్రభుత్వాలు పేదవాళ్ళకి పథకాలు అందరా వాళ్ళెవరో వాళ్ళ దళారుల వ్యవస్థ ద్వారా కానీ కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు జోబులు నింపుకున్నారు. కానీ జగన్న వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ప్రతి రూపాయి కూడా జగన్న ఇచ్చిన రూపాయి పేదవాళ్ళకి అందింది కాబట్టి ఇటువంటి నాయకుడు మాకు అవసరం అని చెప్పి అన్నారు. గతంలో ఎన్ఆర్జీసీ ఫండ్స్ మొత్తం కూడా చెట్టు నీరు పథకాల ద్వారా పెట్టేసి వాళ్ళ కార్యకర్తలు జోబులు నింపుకున్నారు. కానీ జగన్న వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా సచివాలయం కానీ, ఆర్బీకే కానీ, పాల కేంద్రాలు కానీ, డిజిటల్ లైబ్రరీస్ కానీ ఎంత డెవలప్మెంట్ కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా రైతులు కూడా ఆర్బీకేల దగ్గర పోయేసి వాళ్ళకి కావాల్సిన రైతులకు కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ అన్ని ఫెసిలిటీస్ ఎక్కడ మండల ఆఫీసులు తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి వాలంటీర్ దగ్గరికి పోయేసి అన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారు. పెన్షన్లు కానీ, ఇంకా అమ్మఒడి కానీ, చేయూత పథకాలు కానీ మీకు ఈ గవర్నమెంట్ ద్వారా జగన్మోహన్ గారు మమ్మల్ని పంపించారు. ఈ వాలంటీర్ల ద్వారా మీ అందరికీ సేవ చేసుకుంటున్నాము అని ప్రతి పథకాన్ని పేదవాళ్ళకి అందిస్తుంది ఫస్ట్ గవర్నమెంట్. ఈ వాలంటీర్ల వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. మిగిలిన స్టేట్లు కూడా ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ని అన్ని చోట్ల కూడా వాలంటీర్లు పెట్టాలని చూసుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ గారు ఒక విజన్ నాయకుడు. ఈ రాష్ట్రానికి మొత్తం జగన్ వచ్చిన తర్వాత అటు సంక్షేమం అటు అభివృద్ధిగా రెండు కళ్ళలాగా ఉండేసి మొత్తం డెవలప్ చేస్తున్నాడు. సంక్షేమం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ అదేవిధంగా డెవలప్మెంట్ ఈ ప్రాంతంలో మనకు మార్కాపురంలో మెడికల్ కాలేజ్ వచ్చింది, అదేవిధంగా పోర్టు వచ్చేసింది, రామాయపట్నంలో పోర్టు వచ్చింది. అన్ని విధాలుగా ఈ స్టేట్ మొత్తం డెవలప్ అవుతూ ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఈ దర్శి కాన్స్టిట్యుయెన్సీలో మొట్ట మొట్టమొదటి నుంచి కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కానీ, నాన్నగారు ఎమ్మెల్యే నుంచి కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో విధాలు.